ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నాయుడుపేట సంచార జాతుల వారితో కలిసి నాయుడుపేట మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసిన TDP పట్టణ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి సంచార జాతుల వారిని 10 రోజులుగా రోడ్డుకు ఈడ్చి వీలైన మున్సిపాలిటీ స్థలాన్ని ఓ భూస్వామికి దారాదత్తం చేస్తున్నారన్నారు.
గత 10 రోజులుగా సంచార జాతులను రోడ్డు మీద పారేసి ఒక వైసీపీ భూస్వామికి నాయుడుపేట పట్టణానికి సంబంధించిన అత్యంత విలువైన దాదాపు 20 కోట్ల విలువైన స్థలాన్ని దారాదత్తం చేస్తున్నారు. దీనికి కోర్టు సాగు చూపుతున్నారు. కేవలం కోర్టులో వీళ్ళు పిటిషన్ వేయలేక ఆపేసి రాజకీయం చేసి కొందరు స్వార్థంతో చేసిన కుట్ర ఇది. ఆ కుట్రలో భాగంగా ఈరోజు ఇంతమంది నిరుపేదలు రోడ్లు పాలైపోయారు. వీళ్ళతో పాటు ఈరోజు నాయుడుపేట మున్సిపాలిటీ స్థలం, అది పట్టణానికి సంబంధించిన స్థలం, ప్రతి పౌరుడికి సంబంధించిన స్థలం, అది కొన్ని కోట్లు విలువ చేస్తుంది. కొన్ని కోట్లు విలువైన స్థలం కోసం మేము కొట్లాడుతూనే ఉన్నాం. 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడుతున్నాం, చేస్తూనే ఉన్నాం. అది ఇన్ని రోజులు పోరాడాం. ఈరోజు లాస్ట్లో ఎలక్షన్ ముందుకు వచ్చేసరికి ఒక భూస్వామి ఎమ్మెల్యే మాటలేనో వైసీపీ నాయకులు మాటలు ఈరోజు మొత్తం తారుమారు చేశారు. పోలీసు వ్యవస్థను అటు తీసుకొచ్చి కూర్చోబెట్టి అసలు పోలీసుకే సంబంధం లేని వాతావరణంలో పోలీసు పికెట్ను ఒకటి ఏర్పాటు చేసి వీళ్ళ నాటికి రానియకుండా వీళ్ళ మీద దాడులు చేస్తూ ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే ఏంది ఈ అరాచకం? ఈ అరాచక పాలన ఏంది? నేను రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా జరుగుతూ ఉందని రోజు చూస్తూ ఉంటే ఏందో అనుకున్నా. ఈరోజు మా దగ్గరే, మా నాయుడుపేట పట్టణంలోనే మా కళ్ళ ముందే జరుగుతుంది ఈ అక్రమం, ఈ అన్యాయం, ఈ దోపిడీ. ఇది దోపిడీ కాదా? కమిషనర్ గారికి నేను వారం నుంచి అడుగుతా ఉన్నా, కమిషనర్ గారు మీకు నేను 2 సార్లు వినతి పత్రం ఇచ్చాను, ఈ రోజు కూడా వినతి పత్రం ఇచ్చాను. ఏమి ఇచ్చానంటే అక్రమ కట్టడాలు ఆపమన్నా. మొన్న వచ్చి చెప్పా, మీరు రాకపోకలుగా మాత్రమే అక్కడ మీకు దారిచ్చింది కోర్టు, దాన్ని ఇంప్లిమెంట్ చేయండి అంతేగాని స్థలం దారాదత్తం చేయమని చెప్పలేదు. ఇంకోటి కూడా చెప్పింది కోర్టు, అందులో బాలరెడ్డికి సంబంధించిన ఇటుక కూడా ఉండేదానికి లేదన్నారు. 4 రోజులుగా అతనికి సంబంధించిన బండ్లు అన్ని ఆడే ఉంటే వీడియోలు పెడతా ఉంటే చోద్యం చూస్తా ఉన్నారు కమిషనర్, మున్సిపాలిటీ. ఈ మున్సిపల్ కౌన్సిల్ ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు. మన స్థలాన్ని కాపాడాల్సిన బాధ్యత కౌన్సిల్కి లేదా? ఇంతకుముందు అఖిలపక్షం పెట్టాం, అఖిలపక్షంలో మాట్లాడాం, ఫైట్ చేయమన్నాం. ఇంత త్వరగా ఇలా చేస్తారని ఊహ కూడా రాలా. నేను చెప్తూనే వస్తున్నా సార్, ముందు వాళ్ళకి ఏదో దారి చూపిద్దాం, ఆయనకి ఏదో దారిద్దాం. గతంలో ఎమ్మెల్యే గారు చెప్పున్నారు, అతనికి దారి చూపించి వీళ్ళకి అక్కడే కొట్లేసి శాశ్వతంగా వీళ్ళు ఆడు ఉండేదానికి ఏర్పాటు చేస్తానని చెప్పిన ఎమ్మెల్యే గారు ఎక్కడికి పోయారు ఈరోజు? ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? ఇదేనా మీ ప్రభుత్వం? ఇదేనా న్యాయం? న్యాయం చేయమని కమిషనర్ గారిని కోరాం. ఈ రోజు చూస్తాం, అక్కడ కట్టడాలు ఆపాడా ఆపినట్టు, లేదంటే రేపటి నుంచి ధర్నా కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
నాయుడుపేట పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద గత 50 సంవత్సరాలుగా సంచార జాతులు అక్కడ రోడ్డు మార్జిన్లో వ్యాపారం చేసుకుంటా ఉండగా ఈరోజు ఈ ప్రభుత్వం ఈ నిరుపేదలని, సంచార జాతులని అక్రమంగా, అన్యాయంగా వాళ్ళ అక్కడి నుంచి తరలించడం చాలా బాధాకరంగా ఉంది. నాయుడుపేట బస్టాండ్ కాకుండా ఆ మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడకుండా కేవలం ఒక వ్యక్తికి ఈ దారాదత్తం చేయడం ఈ ప్రభుత్వం యొక్క దుష్టచర్యలకి ఒక నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. వెంటనే ప్రభుత్వ స్థలాలను కాపాడాలి, సంచార జాతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. Anangi Rajesh Yadav, society director, Vinjamuru, Nellore జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా.